నగరంలో కురిసిన భారీ వర్షానికి శ్రీనగర్ కాలనీతో పాటు అంబర్పేట్, ఉప్పల్లో నెలకొన్న పరిస్థితుల్ని మీకు టీవీ నైన్ స్క్రీన్ మీద ఇస్తూ ఉన్నాం. ప్రతి చోట కూడా రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారీ వర్షం దంచి కొట్టడంతో ఇళ్లకు వెళ్లే వాహనదారులందరూ కూడా ఎలా ఇబ్బందులు పడుతూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. మెల్లగా కదులుతూ ఉన్నాయి వాహనాలన్నీ, నీళ్లల్లోనే చాలా సాహసోపేతంగా వాళ్ళు ముందుకు కదిలే పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కొన్ని ఏరియాస్ లో అయితే వాహనాలు ముందుకు కదలలేక అక్కడే ఆగిపోయిన సిచ్యువేషన్ ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే రోడ్డు మీదే చెరువుని తలపిస్తున్న పరిస్థితి ఇది. ఆ చెరువుల్లో నుంచి వెళ్లాల్సిన పరిస్థితి రావడంతో వెహికల్స్ కొన్ని ముందుకు వెళ్ళలేక ఆగిపోయిన ఆ దృశ్యాల్ని కూడా మనం చూస్తున్నాం. శ్రీనగర్ కాలనీలో వాహనాలు చాలా మెల్లగా కదులుతూ ఉన్నాయి. అది రోడ్డా లేకపోతే ఒక వాగుని దాటుతున్నారా అన్న ఆ సందేహం కలగక మానదు ఇది మనం చూస్తే దృశ్యం. సో ప్రస్తుతం పెద్ద వెహికల్స్ అలా ముందుకు వెళ్ళిపోతున్నాయి, కానీ టూ వీలర్ మీద వెళ్లే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో చూడొచ్చు. ముందుకి వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ఇలా టూ వీలర్ మీద వెళ్లే వాళ్ళు. అటువైపు నుంచి ఒక కార్ ముందుకు వెళ్ళలేక ఆగిపోయింది, ఇటువైపు నుంచి ఒక టూ వీలర్ ఆమె కూడా అక్కడ ఆగిపోయిన పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రతి చోట ఇలాంటి సిచ్యువేషనే కనిపిస్తూ ఉంది. హైదరాబాద్ లో కురిసిన భారీ వర్షానికి ఏర్పడ్డ పరిస్థితుల్ని టీవీ నైన్ స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఇక సాయంత్రం నుంచి వర్షం దంచి కొట్టి దంచి కొట్టడంతో ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. నాన్ స్టాప్ గా ఇప్పటికీ వర్షం కురుస్తూనే ఉంది. సో ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇళ్లకు చేరాలి అని అంటే చాలా సాహసోపేతంగా ముందుకు కదాల్సిన సిట్యువేషన్ నగరంలో ఏర్పడింది. వేచి చూసి వర్షం ఆగుతుందేమోనని గంటల తరబడి వేచి చూసిన వారు వర్షం ఆగకపోవడంతో ఆ వర్షంలోనే మెల్లగా ముందుకు కదులుతూ ఉన్నారు. గంటల తరబడి ట్రాఫిక్ లో ఇరుక్కుపోయి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. రాత్రంతా ఒకవేళ వర్షం కురిస్తే మా పరిస్థితి ఏంటా అని వారు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధాన కూడళ్లలో అంతా కూడా ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎక్కడ చూడు ట్రాఫిక్ జామ్ తో తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు వాహనదారులు. మనం హైదరాబాద్ లోని సిచ్యువేషన్ ని చూస్తూ ఉన్నాం స్క్రీన్ మీద. రోడ్లా ఇవి చెరువులా అనిపించేలా ఉంది పరిస్థితి. మొత్తం కార్లో సగం అంటే టైర్ మొత్తం మునిగిపోయిన సిచ్యువేషన్ ని మనం చూడొచ్చు. ముందుకు కదలలేక కార్ అక్కడ ఆగిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో కార్లో వెళ్లే వాళ్ళ సిచ్యువేషన్ ఇలా ఉంటే ఇక టూ వీలర్స్ మీద వెళ్లే వాళ్ళు చాలా దూరం వెళ్లాల్సిన వాళ్ళ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ వర్షం వల్ల చాలా ఇబ్బందులు పడుతూ మెల్లగా వెళ్తున్న సిచ్యువేషన్ ని మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది వెళ్ళలేక, ముందుకు వెళ్ళలేక, వెనక్కి రాలేక అక్కడే ఇబ్బందులు పడుతూ ఉన్నారు వర్షంలో తడుస్తూ. సో ప్రధాన కూడళ్లలో కూడా ట్రాఫిక్ భారీగా స్తంభించింది. దీనివల్ల వాహనాలన్నీ కూడా చాలా మెల్లగా కదులుతూ ఉన్నాయి.
ముఖ్యంగా సాయంత్రం నుంచి కురుస్తున్న వర్షానికి నగర వాసులు ఎక్కడికక్కడ ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడిప్పుడే ఇక వర్షం ఆగదని డిసైడ్ అయిన వాళ్ళందరూ కూడా మెల్లగా వర్షంలోనే తడుచుకుంటూ ఎలాగైనా ఇళ్లకు చేరాలి అన్న ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం నగరంలో ఏర్పడ్డ పరిస్థితుల్ని ఫోర్ బాక్సెస్ లో చూస్తూ ఉన్నాం. ప్రతి ఏరియాలో కూడా సేమ్ సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ ఉంది. ఇది రోడ్డా లేకపోతే చెరువా అనేలాగే పరిస్థితి ఉంది. ఇంత గట్టి వర్షానికి నగరంలో ఏర్పడ్డ పరిస్థితుల్ని మీకు కళ్ళ కట్టినట్టుగా చూపిస్తూ ఉన్నాం. సో ప్రతి చోట కూడా వర్షపు నీరే కనిపిస్తూ ఉంది. వాహనాలు మెల్లగా కదులుతూ ఉన్నాయి. ఇక టూ వీలర్ వాళ్ళైతే ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మనం చూడొచ్చు. ముందుకి వెళ్ళలేక వెనక్కి రాలేక వాళ్ళు పడుతున్న కష్టం అంతా ఇంత కాదు. సో ఫోర్ వీలర్ వాళ్ళైతే మెల్లగా ఎలాగో అలాగా అది వాగులాగా అనిపిస్తూ ఉన్న ఆ ప్రాంతాన్ని దాటేస్తూ అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. బట్ టూ వీలర్ వాళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక ప్రధాన ఏరియాస్లోనే పరిస్థితి ఈ విధంగా ఉంది అని అంటే లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇంకెలాంటి ఇబ్బందులు పడుతున్నారు మనం ఊహించుకోవచ్చు. సాయంత్రం నుంచి దంచి కొడుతోంది వర్షం. హైదరాబాద్లో కురిసిన భారీ వర్షానికి ఏర్పడ్డ పరిస్థితులు ఇవి. ముఖ్యంగా ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లే టైంలో కరెక్ట్గా వర్షం మొదలైంది. దీంతో ఆఫీస్ నుంచి ఇళ్లకు వెళ్లే వాళ్ళందరూ పడుతున్న ఇబ్బందుల్ని మనం చూస్తూ ఉన్నాం. సో టూ వీలర్ వాళ్ళైతే చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అయినా కూడా ఎలాగోలాగా ఇంటికి చేరాలి కాబట్టి ఈ నీళ్లల్లోనే, ఈ చెరువులను తలపించే నీళ్లల్లోనే అలా ముందుకు కదులుతూ ఉన్న పరిస్థితి. సో రాత్రంతా వర్షం ఇలాగే దంచి కొడితే ఇక చెరువుల్ని మించిపోయి నీళ్లు రోడ్ల మీద కనిపించే అవకాశమే ఉంది. వాహనదారుల ఇక్కట్లకు సంబంధించిన దృశ్యాల్ని మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడడంతో చాలా మెల్లగా వాహనాలన్నీ కదులుతూ ఉన్నాయి. ఇక ఇది చెరువా లేకపోతే రోడ్డా అన్న పరిస్థితి ఇంకోవైపు మనకు కనిపిస్తూ ఉంది. ఆ దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. ఎక్కడికక్కడ నాలాలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. అండ్ భారీ వర్షానికి ఇంతకు ముందే నాలాలో ఇద్దరు కొట్టుకుపోయారు. వాళ్ళ ఆచూకీ కూడా ఇప్పటి వరకు లభించలేదు. సో గట్టిగా వర్షం పడితే నాలాలు ఎక్కడికక్కడ ఉప్పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. కాబట్టి నగర వాసులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సిట్యువేషన్ ఇది. ఎందుకంటే నాలాలు ఎక్కడ పొంగి ప్రవహిస్తూ ఉంటాయో అక్కడ ఎవరైనా పాదచారులు అక్కడ నడుచుకుంటూ వెళ్లే సమయంలో ఏది రోడ్డో ఏది నాలానో తెలియని పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. మనం రామాయంపేటలో ఉన్న దృశ్యాల్ని, ఆ పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఇళ్లల్లోకి నీరు చేరిన సిట్యువేషన్ని మనం చూడొచ్చు. రామాయంపేటలో నెలకొన్న పరిస్థితి ఇది. హైదరాబాద్లో కురిసిన భారీ వర్షానికి ఎలా మొత్తం నగరం అంతా మారిపోయింది మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలేమో రామాయంపేట నుండి. సో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. ఆ నీళ్ళని తొలగించే ప్రయత్నం అక్కడ జరుగుతూ ఉంది. ఆ దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. సో చిన్నపాటి వర్షానికే చిత్తడి మత్తడిగా మారిపోయే సిట్యువేషన్ ఉంటుంది. అలాంటిది సాయంత్రం నుంచి కురుస్తున్న భారీ వర్షానికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. లోతట్టు ప్రాంతాల ప్రజలైతే ఎలా ఉండాలో అర్థం కాక తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాత్రంతా ఒకవేళ ఇలాగే వర్షం దంచి కొడితే మా పరిస్థితి ఏంటా అని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం మనకు బాక్స్ లో నగరంలో ఏర్పడ్డ పరిస్థితిని చూస్తున్నాం. ఇంకోవైపు రామాయంపేటలో ఉన్న సిట్యువేషన్ ని మనం చూడొచ్చు. ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరడంతో ఏం పాలు పోని స్థితిలో వాళ్ళు అక్కడ ఆవేదన చెందుతున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇదే వర్షం రాత్రంతా కురిస్తే సిట్యువేషన్ ఏంటా అని భయాందోళన చెందుతున్నారు లోతట్టు ప్రాంతాల ప్రజలు. ఇక నగరంలో ఎక్కడ చూడు ట్రాఫిక్ జామే. సాయంత్రం నుండి కూడా ట్రాఫిక్ జామ్ తో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు నగర వాసులు. హైదరాబాద్ లో కురిసిన భారీ వర్షానికి ఎక్కడికక్కడ వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం ఈ బాక్స్ లో చూస్తూ ఉన్నాం, ఫస్ట్ బాక్స్ లో. సో రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తూ ఉన్నాయి. ఆ చెరువులను తలపిస్తున్న రోడ్ల మీద నుంచి చాలా నెమ్మదిగా వాహనాలు కదులుతూ ఉన్నాయి. ఒక చోటైతే శ్రీనగర్ కాలనీ నుండి మనం చూస్తూ ఉన్నాం ఈ దృశ్యం. అక్కడ ప్రధాన ఏరియా ఇది, సర్కిల్ ఇది. సో అక్కడి నుంచి కారు ముందుకి కదలలేక ఆగిపోయిన ఒక వెహికల్ ని మనం చూడొచ్చు. సో ఫోర్ వీలర్ పరిస్థితే ఇలా ఉంది అని అంటే టూ వీలర్ వాళ్ళు ఇంకెంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఇళ్లకు చేరడానికి అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. వర్షం సాయంత్రం నుంచి దంచి కొడుతూనే ఉంది. ఈ సాయంత్రం మొదలవ్వడంతో కరెక్ట్గా ఇళ్లకు వెళ్లాల్సిన టైంలో ఈ వర్షం రావడంతో ఆఫీసుల నుండి ఇళ్లకు వెళ్లే వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా మారిపోయింది.